యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం అండి. ప్రకృతి సంస్కృతి సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ భారతీయ వైదిక భావజాలానికి మరియు ఆధునిక విజ్ఞాన శాస్త్ర భావజాలానికి వారధిలా నిలుస్తుంది. నేను చేసే ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు జ్ఞానాన్ని విస్తరింపచేయండి. ఈ వీడియోలో మనము హలబీడు అంటే కర్ణాటక రాష్ట్రం హసన్ జిల్లా హళేబీడు అనే మండలంలో ఉన్నటువంటి ఆ మండల కేంద్రం పరిధిలో ఉన్నటువంటి హళేబీడు దేవాలయం గురించి తెలుసుకుందాము. ఈ యొక్క హళేబీడు దేవాలయము అద్భుతమైన హోయసాల హోయసాల రీతి శిల్పకళా నైపుణ్యానికి ప్రతీతి. అద్భుతమైన హోసన్ జిల్లా హోసన్ జిల్లా కర్ణాటకలోని నైరుతి ప్రాంతంలో ఇది చాలా చారి గొప్ప చారిత్రాత్మక, కళాత్మక, నిర్మాణాత్మక ప్రకృతి అందాలకు ఇది సెలవు. ఈ యొక్క ప్రకృతి అందాలకు ఇది ఒక నెలవు. ఈ ప్రాంతాన్ని ప పరిపాలించినటువంటి హోయసాలులు ఈ యొక్క హో హలబీడులో ఉన్నటువంటి హోయసాలేశ్వర దేవాలయాన్ని అనేటువంటి ఒక శివాలయాన్ని నిర్మించారు. వారి ఏలుబడిలో రెండు వందల సంవత్సరాల కాలం పాటు పంత అనగా తొమ్మిది వందల క్రీస్తు క్రీస్తు శక్ క్రీస్తు శకం తొమ్మిది వందల యాభై రెండు నుంచి పదహైదు వందల ఇరవై ఒకటి వరకు ఈ యొక్క ఆలయాన్ని నిర్మాణం వివిధ దశల్లో నిర్మాణం జరిగి చేశారు. ఇప్పుడు వాటిల్లో నాలుగు వందలు మాత్రమే నాలుగు వందలు వాళ్ళు చాలా చాలా వరకు పదహైదు వందల ఇరవై ఒక్క ఆలయాలు నిర్మించారు. అందులో నాలుగు వందలు మాత్రమే మిగిలాయి. అందులో చాలా మటుకు అందమైన హాసన్ జిల్లాలోనే ఉన్నాయట. ఈ నిర్మాణాలు అద్భుతమైన శిల్పకళా నైపుణ్యాలకు తార్కాణం అన్నమాట. ఈ వీళ్ళు మరి ఈ హలిబీడుకు ఎలా రావాలి అని అంటే బెంగళూరు నుంచి బెంగళూరు నుంచి హాసన్కు ట్రైన్లో రావాలా. అక్కడి నుంచి ఒక ముప్పై రెండు కిలోమీటర్లు బస్సులో ప్రయాణించాలా. ఈ హలబీడు అనేది కావేరీ తుంగభద్ర ప్రవహించే ఆధునిక కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి చాలా ప్రాం చాలా ప్రాంతాలు, అలాగే తమిళనాడులో ఉన్నటువంటి కొన్ని కొన్ని ప్రాంతాలు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలు, ప్రస్తుతం తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలు. రాజవంశం హోయసాల రాజవంశము పదకొండవ శతాబ్దం నుంచి పద్నాలుగవ శతాబ్దం వరకు పరిపాలించారు. వారి పుట్టుకకు సంబంధించిన అనేక విషయాలు పురాణ గాథల్లో గ్రంథ గ్రంథ రూపంలో ఉన్నాయి. క్రీస్తు శకం పంతొమ్మిది వం క్రీస్తు శకం వెయ్యి సామాన్య శకము వెయ్యిన్ని డెబ్బై నుంచి వెయ్యిన్ని తొంభై వరకు శిల్ప శిలాశాసనాలు వారి యొక్క ఆనవాళ్ళ గురించి మనకు దర్శనమిస్తాయి. ఆధారాలను బట్టి హోయసాలులు పూర్వీకులు ఉత్తర భారతీయులని, వారు యదు యాదవ కుల వంశీకులని, యాదవ యాదవరాజులని తెలుస్తుంది. అయితే ఇది ఖచ్చితమైనగా తెలిపేందుకు ఎటువంటి ఆధారాలు లేవు. ఈ యొక్క హోయసాలుల యొక్క సామాజిక వర్గానికి చెందిన వారే రూ హోయసాల రూ హో రూ హలుమత సామాజిక వర్గా సామాజిక వర్గానికి చెందిన వారే వారని వాదనలు కూడా ఉన్నాయి. హలుమత అన్నది అన్నది కాలంలో హలస అనే క్రమక్రమంగా హోయసాల గా మారినట్టు కూడా కొంతమంది చెప్తారు. చాలా శిలాశాసనాలు గ్రంథాలను బట్టి చూస్తే ఈ వంశం మూల పురుషు మూల పురుషులు పశ్చిమ కనుమలలో ఉన్నటువంటి మల్నాడు ప్రాంతం నుంచి కొండజాతి తెగలని తెలుస్తుంది. అంతేకాదు హో హోయసాల రాజులు మలే ప్రోగొండ అనే బిరుదును కలిగి ఉన్నారు. బిరుదును గర్వంగా ధరించేవారు. హోయసాల రాజులు సమర్థవంతుడైన రాజులలో సమర్థవంతుడైనటువంటి విష్ణువర్ధనుడు బేలూరుకు వేయించి బేలూరులో వేయించిన శిలాశాసనం ప్రకారము సామాన్య శకం వెయ్యిన్ని పదకొండు వంద వెయ్యిన్ని నూట పదిహేడవ సంవత్సరంలో ప్రకారము హోయస్ హోయసాల అనే పదము హోయ మరియు సాల అనే రెండు పదాల నుంచి ఆవిర్భవించింది. హోయ హా హాలే అంటే కన్నడలో హాలే అంటే కన్నడ లేదా పురాతన కన్నడలో హూయ అంటే దెబ్బ అనమాట. సాల అంటే హు సాల అంటే హూయసాల వంశపు ముఖ్య పురుషుడు అని అర్థము. అలాగే సమీపంలో ఉన్న సకలేష్పుర అనేటువంటిది ఒకానొక ఊరు కూడా అక్కడే ఉంటుంది. వాసంతికా పరమేశ్వరి అమ్మవారు అక్కడ కొలువై ఉన్నారు. వారి గురువు పైన పులి దాడి చేస్తే ఒంటి చేత్తో ఒంటి ఒంటి చేత్తో సల మట్టు పెట్టినప్పుడు ఆ యొక్క అది చూసి పులకించిన జైన గురువు సుదత్తమణిని సుదత్తమణి హోయసాల అని పిలిచినట్టుగా కొంతమంది చెప్తూ ఉంటారంట. పులిని చంపి ధైర్యా పులిని చంపి చంపిన ధైర్యానికి ధైర్య సాహసాన్ని ప్రదర్శించారు కాబట్టి ఈ రాజవంశము రాజముద్రగా పులిని ఎంచుకున్నారు వాళ్ళు. ఆ తర్వాత కాలంలో విష్ణువర్ధనుడు అనేటువంటి చోళ చో విష్ణువర్ధనుడు చోళులను ఓడించి ఆ మేరకు ఆ పేరుకు మరింత సార్థకం చేసుకున్నారు. తర్వాత పదవ శతాబ్దంలో హోయసాలలు బౌద్ధ జైన మతాన్ని స్వీకరించారు. కానీ పదకొండవ శతాబ్దంలో తిరిగి హిందూ మతంలోకి మారారన్నమాట. అలాగే హోయసాలులు మొట్టమొదటి కుటుంబ చరిత్ర క్రీస్తుపూర్వం తొమ్మిది వందల యాభై యాభైలో కూడా ఉంది అని కొంతమంది చెప్తూ ఉంటారు. అప్పుడు అరికల్ల రాజుగారు అరికల్ల రాజు రాజుగా ఉన్న ఉన్నారు అని కూడా చెప్ కొంతమంది చెప్తారు. కన్న కన్నడ నాట పండితులు కొంతమంది చెప్తారు. తర్వాత మరుగు మొట్టమొదటి మొట్టమొదటి నృప నృపకామ, తర్వాత ముండా, రెండో నృపకామ, అలా అనేక మంది రాజులు హోయసాల ప్రాంతాన్ని, హోయసాల రాజవంశాన్ని పరిపాలించారు. అలాగే పశ్చిమ గంగా రాజవంశానికి సామంతులుగా కూడా కొంతమంది హోయసాల రాజులు ఉన్నారని కూడా కొంచెం చెప్తున్నారు. కానీ ఆ తర్వాత స్వతంత్రం ప్రకటించుకున్నారు. నృపకామ నృపకామ కుమారుడు నయాది నయా ఆదిత్యుడు నయాదిత్యుడు పాలనలో హోయసాలుల పేరు బాగా ఖ్యాతించింది. రాష్ట్రకూటములు మరియు గంగ వంశీకులు ప్రబలంగా క్షీణించి అతనికి కలిసొచ్చిందని అతను అల్ అల్వాకేడ్ కొంకన్ అంటే పశ్చిమ ప్రా ప్రస్తుతం ఉన్నటువంటి గోవా ఆ ప్రాంతాలన్నింటినీ అతను జయించి సకలేష్పూర్ నుంచి బేలూరు వరకు సకలే బేలూరుకి తన రాజధానిని మార్చుకున్నారట. అలా మనంగానే పరిశీలిస్తే ఇక్కడ అనేక చరిత్రక చారిత్రక వాస్తవాలు అని అలా అలా ఉన్నాయన్నమాట. మనకు ఆ తర్వాత నయాదిత్యుడు ఆయన కుమారుడైనటువంటి ఏరియంగా రాజ్యాన్ని చేపట్టాడు. ఆ తర్వాత అతని కుమారుడైనటువంటి బల్లాల దేవుడు రాజ్యాధికారాన్ని చేపట్టాడు. బల్లాల దేవుడు అంటే మనకు మనకు బాహుబలి సినిమాలో ఉండేటువంటి వా బాహుబలి సినిమాలలో ఉండేటువంటి ఆయన కాదు, ఇక్కడ ఇక్కడ ఉండేటువంటి బల్లాల దేవుడు వేరే అనుకుంటాను. నాకైతే ఈ అక్కడ సమాచారాన్ని బట్టి నేను చెప్తున్నాను ఇక్కడ. ఆ తర్వాత కాలంలో బల్లాల సోదరుడు బల్ బల్లాలుని సోదరుడు బిట్టిగా అనేటువంటి ఒక ఆయనకు సింహాసాన్ని అప్పగి అప్పగించి తర్వాత ఆయన జైన సన్యాసం తీసుకున్నారు. ఇతను తర్వాత హిందూ నామంతో విష్ణువర్ధనుడిగా బాగా పేరు తెచ్చుకున్నాడు. బిట్టిగా అనే అతను, బిట్టిగా అంటే ఇప్పుడు మామూలుగా ఎవరైనా విష్ణు అని అంటే ఒరే విష్ణుగా అంటారు కదా, అట్లా మనము తెలుగులో అట్లా చెప్పుకుంటాము. తెలుగు కన్నడ రెండు సిస్టర్ లాంగ్వేజెస్ కాబట్టి వాళ్ళు బిట్టిగా అని అంటారు. విష్ణు విష్ణు అనేదాన్ని ప్రాకృతంలో విష్ణు విష్ణు అని కూడా పలుకుతారు. వా పోయి బా వస్తుంది, అట్లా బిట్టిగా అని పిలిచారు.
ఇతను తర్వాత హైందవ నామంతో విష్ణువర్ధనుడిగా పేరు బాగా పేరు తెచ్చుకొని దక్షిణాదిన హొయసలను శక్తివంతంగా శక్తివంత రాజ్యప రాజులుగా తీర్చిదిద్ది ఘనతను ఇతనికే చెందుతుంది. ఇతను పశ్చిమ చాళుక్యులను ఓడించి చోళ సామ్రాజ్యంలో క్షీణి క్షీణిస్తున్న వారి ప్రభావం తనకు అనుకూలంగా మార్చుకొని చోళులను గట్టిగా గట్టిగా పట్టున్న గట్టిగా పట్టున్నటువంటి తలకాడును జయించి ఇతను పదహారు వందల క్రీస్తు శకం పదకొండు వందల పదహారు నూట పదహారులో గంగావాడిని గంగావాడిని స్వాధీనం చేసుకొని స్వాధీనంలోకి తెచ్చుకొని ఆ తర్వాత కర్ణాటక కర్ణాటక నుంచి చోళులను బహిష్కరించారు. తర్వాత భుజ బలగంగా చతురంగ బలాలను బాగా పటిష్టపరిచి విష్ణువర్ధనుడు అనేక కళాఖండాలను పోషించాడనమాట. అందులో ఇటువంటి ఈ యొక్క హళేబీడు దేవాలయం కూడా ఒకటి. ఈ ఇతను పదిహేడు వందల ఇతను వెయ్యిన్ని క్షమించండి వెయ్యిన్ని నూట పదిహేడులో నాణేలను కూడా ముద్రించాడు. ఇతను పుట్టుకతో జైనుడు, కానీ రామానుజుడి భగవత్ రామానుజాచార్యుడి ప్రభావంతో ఇతను వైష్ణవ మతాన్ని స్వీకరించి తిరిగి మళ్ళా హిందూ ధర్మంలోకి మారాడనమాట. మేల్కోటే, అలాగే బేలూరు, తలకాడు వంటి ప్రాంతాలలో అనేక బారు భారీ మహావిష్ణు దేవాలయాలను ఇతను నిర్మించాడు. అలాగే ఇతనికి ఇతని ఇతనికి శైవం శైవం పైన ఎటువంటి ద్వేషం లేదు. అలాగే ఆ యొక్క కారణంగానే శైవుల కోసము ఒకానొక దేవాలయము అతను ఇక్కడ హళేబీడులో నిర్మించాడు. ఆ తర్వాత వచ్చేసి మనం కానీ గమనిస్తే హళేబీడు హళేబీడులో కన్నడ భాషలో చెప్పాలి అని అంటే కన్నడ భాషలో హళేబీడు అంటే పాత సైనిక శిబిరం అని అర్థం అంట. పదకొండవ శతాబ్దంలో అది హోయసాలుల రాజధానిగా ఉండే ఉండేది ఒకప్పుడు. అప్పట్లో దీనిని దొరసముద్రం అని కూడా పిలిచేవారట. పంతొమ్మిది వందల పంతొమ్మిదవ శతాబ్దంలో తూర్పు సరిహద్దుల్లో, అంటే బ్రిటిష్ వారి కాలంలో అన్నమాట, ద్వారావతి స్తూప స్తూపంలో భారీ కృత్రిమ సరస్సు ఏర్పడింది. దానిని ఆధారంగా చేసుకొని ఈ రూపాంతరం చెంది పంతొమ్మిదవ శతాబ్దం నాటికి ఈ ఊరికి, ఈ చెరువుకు ద్వారసముద్రం అని పేరు పెట్టారు. ద్వార సం ద్వారసముద్ర అని పేరు పెట్టారు. అంటే మనం తెలుగులో వచ్చేసి సముద్రం అని అంటాము, కన్నడం వాళ్ళు సముద్ర అని పిలుస్తారు. ఈ ఈ చెరువును సంరక్షించడానికి దాని చుట్టూ భారీ రాతి కట్టకాన్ని నిర్మించారు. మనం కానీ ఈ యొక్క ఊర్లోకి హసన్ నుంచి బస్సులో వస్తూ ఉంటే ఒక పెద్ద చెరువు కనపడుతుంది. అదేననుకో అదే ద్వారసముద్రము. ఈ యొక్క ఆ యొక్క సము ఆ యొక్క చెరువు క్రింద కొన్ని లక్షల ఎకరాలు సస్యశ్యామలమైనటువంటి పంటలు, వక్క చెట్లు, తర్వ తర్వాత ఇది టెంకాయ చెట్లు, అలాగే అరటి చెట్లు, అలాగే చాలా వరి, అనేక రకమైనటువంటి పం పంటలు పండుతూ ఉంటాయి. ముఖ్యంగా వక్క, టెంకాయ చెట్లు అనేటివి చాలా అధికంగా ఇక్కడ పండిస్తూ ఉంటాడు. విష్ణువర్ధనుడు మన మనవడు బల్లాల దేవుడు పాలనలో హళేబీడు ఒక వెలుగు వెలిగింది. పశ్చిమాన కావేరీ తీరం నుంచి తూర్పున కృష్ణానది వరకు హలేబీ హోయసాల సామ్రాజ్యము స్థాపించబడింది. డెల్టా భూముల్లో కలకలలాడే ఈ ప్రాంతాన్ని చూసి ఈర్ష్య పుట్టిన ఢిల్లీ సుల్తానులు పదమూడు వందల పదకొండులో ఈ పట్టణంపై దాడి చే చేశారు. ముస్లిం సైన్యాధికుడైన సైన్యాధ్యక్షుడైనటువంటి మాలిక్ కాఫూర్ బంగారం, వెండి ఆభరణాలు ఆభరణాలు ఒంటెల నిండా నింపుకొని తరలించుకొని పోయాడు అని చరిత్రకారులు వర్ణిస్తారట. పదహ పదమూడు వందల ఇరవై ఆరులో మహమ్మద్ బిన్ తుగ్లక్ మరోసారి దండెచ్చి తరచూ దండెత్తాడు. అలా తరచూ దాడులు జరగడం వల్ల పదమూడు వందల పదమూడు వందల నల నలభై రెండులో మదురై సుల్తాన్ చేతిలో మూడవ బల్లాల దేవుడు చనిపోవడం జరిగి అంతటితో హోయసాలుల అందమైనటువంటి రాజధాని రాజధానిని విడిచి ఎక్కడికో వెళ్ళిపోయారని కూడా అని చెప్తారు. దక్షిణ కర్ణాటకలో హోయసాలులు నూట యాభై దేవాలయాలు పదహైదు క్షమించండి నూట యాభై కాదు పదహైదు వందల దేవాలయాలు కనుక దాదాపు ప్రతి మండల ప్రాంతంలో ఏర్పాటు చేసినప్పటికీను వాటిలో గొప్పగా వెలుగు వెలుగునేటివి ఒకటి హళేబీడు, రెండు సో హళేబీడులో ఉన్నటువంటి శివాలయము, అలాగే బేలూరులో ఉన్నటువంటి విష్ణు ఆలయము, అలాగే సోమనాథపురంలో ఉన్నటువంటి ఇంకొక శివాలయము పరిగణిస్తారట. అద్భుతమైనటువంటి అందాలు హోయలు హోయసాల దేవాలయాలకు, అలాగే జైన మందిరాలు కూడా అనేక జైన మందిరాలు కూడా వారు అనేక జైన మందిరాలు కూడా వాళ్ళు నిర్మించారు. అందులో శ్రావణ బెళగొళ కూడా ఒకటి. కానీ వాటిల్లో చాలా మటుకు ఇప్పటికి చా ఇప్పటికీ శిథిలావస్థకు చేరుకున్నాయి. భారతీయ సాంప్రదాయ కళారీతులకు ప్రతిబింబంగా ప్రతిబింబం ప్రతిబింబంగా ఈ ఆలయాలను నిర్మించారు. హళేబీడుతో పోలిస్తే చుట్టుపక్కల ఉన్న ఆలయాలతో పోలిస్తే హలీ హళేబీడులో ఉన్నటువంటి ఆలయాలు చిత్రం ఆలయం వచ్చేసి చిత్రాలు, ఆలయంలోని చిత్రాలు భారీగా ఉండటమే కాక చాలా అద్భుతంగా చాలా చాలా సూక్ష్మమైనటువంటి ఈ విషయాన్ని కూడా చెక్కి పెట్టారన్నమాట. అలాగే మనకు చూడదగిన ప్రదేశాలలో హోయసాలేశ్వర గుడి అన్నమాట. హోయసాలేశ్వర గుడి అని అంటే అక్కడ ఒక పెద్ద శివాలయం ఉంటుంది. ఆ శివాలయంలో పెద్ద శివ శివలింగం ఒకటి ప్రతిష్ఠ చేశారు. ఆ శివలింగంలో ఆ శివలింగానికి ఇప్పటికి కూడా పూజలు జరుగుతూ ఉంటాయి. ఈ యొక్క మండపంలోకి ప్రవేశించిన వెంటనే అద్భుతమైనటువంటి మనకు ఈ యొక్క గంధం వాసన, మంచి గంధం వాసన అనేది బాగా మనకు ఆస్వాదించడం జరిగింది. నేను ఈ యొక్క ఆలయంలో ప్రవేశించిన వెంటనే హోయసాలులు నిర్మించినటువంటి, ఎందుకంటే కర్ణాటక అనేది శాండల్వుడ్ అని అంటారు. మనం ప్ర మనకు కర్ణాటక అనేది ఈ మన మన ఈ గంధం చెట్లకు ప్ర ఎక్కువగా ప్రధానంగా ఉంటాయి అడవుల్లో. కాబట్టి ఇక్కడ ప్రతి దేవాలయంలో గంధం పూయడము మనకు బాగా ఆచార బాగా బాగా సాంప్రదాయంగా ఉంటుంది. అలాగే మనం మహిళలు, కర్ణాటక మహిళలు ఇప్పటికి కూడా వారి యొక్క చెంపలకు శ్రీగంధాన్ని రా రాయడం మనం చూస్తూ ఉంటాము. ఇటువంటివన్నీ మనం పరిరక్షించుకుంటూ మన యొక్క సం సంప్రదాయాలను, సంస్కృతిని ముందు తరాల వాళ్ళకు అందించాలని కోరుకుంటూ ఉన్నాము. అలాగే తర్వాత హోయసాలు నిర్మించినటువంటి అతిపెద్ద శివాలయంలో ప్రముఖంగా ముఖ్యమైనటివి విష్ణువర్ధనుడి కొలువులో ఉండేటువంటి మంత్రి మంత్రి అయినటువంటి కేతుమల్ల శెట్టి. ఈయన శెట్టిగారులు అయినట్టు ఉండాలి. శెట్టిగారులు అంటే మన వైశ్య ఆర్యవైశ్యులైనా అయి ఉండొచ్చు, లేకపోతే శెట్టి బలిజ వాళ్ళు అయినా అయి ఉండవచ్చు. అంటే ఇక్కడ బలిగా అని అంటారు. కర్ణాటక ప్రాంతంలో శెట్టి బలిజను బలిగా అని అంటారు, శెట్టి బలిగా అని అంటారు. కానీ మన ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ బలిజ అని అంటారు, శెట్టి బలిజ అని అంటారు. అలాగే మనంగానే సరే ఇప్పుడు మనకు కులం ప్రస్తావ ముఖ్యం కాదు, మనకు మన యొక్క సంస్కృతి అనేది నిలబడాల అనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరిగింది. పంత పదకొండు వందల ఇరవై ఒకటిలో దీనిని నిర్మాణం ప్రార నిర్మాణాన్ని ప్రారంభించారు. కానీ ఇది పదిహేడు వం పన్నెండు వందల ఏడులో పూర్తయింది. ఆలయ దక్షిణ ద్వారాన్ని విష్ణువర్ధనుడు కుమారుడైనటువంటి నరసింహదేవరాయ నరసింహదేవుడు నిర్మించారట. పదకొండు వందల యాభై రెండు నుంచి పదకొండు వందల డెబ్బై మూడు వరకు నిర్మించారు. దాదాపు వంద సంవత్సరాలు పాటు ఈ నిర్మా ఈ నిర్మాణం జరిగింది. అలాగే ఈ నిర్మాణంలో సాగిన శిలలు లేకపోవడం అనేది లేకపోవడం అనేది కొన్ని చో శిల్ప శిఖరాలు లేకపోవడం అనేది, కొన్ని చోట్ల శిల్పాలు పూర్తిగా చెక్కకపోవడం అనేటువంటి కారణాలు, అనేకమైనటువంటి కారణాలతో అసంపూర్తిగా ఉందని కూడా చెప్తారు. అలాగే బేలూరు యొక్క బేలూరు చెన్నకేశ్వర ఆలయంలో కూడా ఇటువంటి ఇదే ఈ తలపిస్తుంది. ఇందులో ఉన్నటువంటి శిల్పకళా చాతుర్యం అంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ యొక్క వైవిధ్యభరితమైనటువంటి నిర్మాణ శైలిని నిర్మాణ శైలిని నిపుణులు మార్గదర్శకుల యొక్క మార్గ మార్గదర్శకులు నిపుణు నిర్మాణ శైలిని నిపుణులు, మార్మికులు, అలాగే సామాన్య ప్రజలు, అలాగే అలాగే పాశ్చాత్య పాశ్చాత్యమైనటువంటి పాశ్చాత్యుల యొక్క నిపుణులు మరియు యోగులకు కూడా ఈ యొక్క ఆలయం యొక్క శిల్పకుల శిల్పకళ నైపుణ్యం అనేది చాలా ఆశ్చర్యపడుతుంది. నేనైతే నా వ్యక్తిగత ప్రకారంగా, అలాగే నా యొక్క యోగ సాధన అనుభవం ప్రకారంగా ఈ యొక్క ఆలయం అనేది ఒకానొక విమానాన్ని, దేవతల యొక్క విమానంగా మనం పరిగణించుకోవచ్చు. ఎందుకంటే నేను నేను బాగా పరిశీలిస్తే అందులో మొట్టమొదట వచ్చేసి మీరు కానీ గమనిస్తే కింద అత్యంత కింద వచ్చేసి ఏనుగులు ఉంటాయి. అంటే ఏనుగు అని అంటే సంస్కృతంలో గజం అన్నమాట. ఆ గజాలు అనేటివి ఆ గజాలు అనేటివి ఈ జగత్తు అనేది ఏర్పడక ముందు ఈ జగత్ అనేది ఏర్పడక ముందు మొత్తము శక్తి అనేది గజ రూపంలో ఉండింది. దానికి ప్రతీకగా ఈ యొక్క గజ రూపంలో, అంటే గజ అంటే ఏ శక్తి అయితే గమనిస్తూ జనిస్తూ మళ్ళా గమనిస్తూ జనిస్తూ ఉంటుందో అదే గజ అన్నమాట. అందుకే మనకు సృష్టి ఆదిలో గజాననుణ్ణి లేదా గజముఖుణ్ణి ప్రతిష్ఠించి శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం అనని మన యొక్క వినాయకుడు స్వామిని పూజ చేస్తాము. కాబట్టి సృష్టి ఆదిలో గ గజ రూపంలో ఉన్నటువంటి ఆదిపరాశక్తి అంటే శక్తి అన్నమాట, ఆ ఆ యొక్క విశ్వశక్తి. తర్వాత కాలంలో అది సింహరూపం దాల్చింది. మనం కానీ ఈ యొక్క ఆలయంలో ఈ యొక్క ఆలయంలో ఎలా ఉంటుందంటే కింద వచ్చేసి కింద వచ్చేసి అన్నిటికంటే మొత్తం బేస్మట్టం ఉంటుంది. బేస్మట్టం అనగా బేస్మెంట్. ఆ బేస్మెంట్ అంతా ఒక రాయి పైన ఏర్పాటు చేశారు. ఆ బేస్మెంట్లో ఆ బేస్మెంట్ ఫస్ట్ లేయర్లో వచ్చేసి నువ్వు ఆలయంలో ఎటు చూ ఎటు పక్కకు పోయినా కానీ అన్ని ఏనుగులే ఉంటాయన్నమాట. ఆ ఏనుగులు అనేది గజతత్వానికి, అంటే శక్తి యొక్క సృష్టి ఆదిలో గజ గజతత్వానికి ప్రతీక. దానిపైన వచ్చేసి ఒక లేయర్లో ఒకానొక ఒకానొక అల్లికలు ఉంటాయన్నమాట. మీరు ఎటు సైడ్కి వెళ్ళినా ఏ అల్లికలు కనపడతాయి, వేరు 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 కారణాలు, వేరు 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 డిజైన్స్లో. ఈ అల్లికలు ఏంటంటే గజతత్వానికి మరియు సింహతత్వానికి, అంటే హంసతత్వానికి, హంస ఆదిలో సింహరూపంలో ఉంది అని చెప్పేదానికోసము ఈ యొక్క ఈ యొక్క గజ తత్వం అనేది నిర్మించబ నిర్మించారు. దాని తర్వాత దానిపైన వచ్చేసి మనకు కానీ పరిశీలన చేస్తే ఏముంటుందంటే అశ్వ అస్ అశ్వం ఉంటుంది. అలాగే అశ్వానికి గజానికి మధ్యలో మధ్యలో వచ్చేసి ఒకానొక పట్టికలాగా ఉంటుంది. అందులో కూడా అన్ని రకరకాల డిజైన్స్ అంతా ఉంటుంది. అంటే ఒకానొక ఆత్మశక్తి అనేది మొట్టమొదట గజ రూపంలో ఉంటుంది. అంటే గమనిస్తూ ఉంటుంది, ఎటువంటి అగమ్య గోచరంగా ఎటువంటి లక్ష్యము లేకుండా గజ గజ రూపంలో ఉంటుందన్నమాట. తర్వాత స్టెప్లో వచ్చేసి అది కాస్త అశ్వరు సింహరూపంలో అయింది. అంటే సోహం అనే దానికి ప్రతీకగా ఈ యొక్క సింహరూపాన్ని అక్కడ ఆలయం మొత్తానికి ప్రతిష్ఠించారన్నమాట. అలాగే దానిపైన వచ్చేసి అశ్వరూపం, ఆ హంసనే కాస్త గుర్రము అంటే హస్ అశ్వరూపము అంటే ఆ యొక్క శ్వాసనే అశ్వం అన్నమాట. శ్వాస అనంటే విశ్వాసము అనంటే విస్తృతమైనటువంటి శ్వాస. మీ యొక్క విశ్వాస మీ మీరు ఏమి శ్వాసిస్తే మీరు అదే విశ్వసిస్తారు, మీరు ఏమి విశ్వసిస్తే అదే శ్వాసిస్తారనమాట. ఈ విశ్వాసానికి ఈ శ్వాసకు అతీతంగా ఉన్నదే అశ్వతత్వము. ఈ అశ్వతత్వమే సూర్యుని సౌరము సౌరం సౌర సాంప్రదాయంలో సూ ఈ యొక్క బయోకాస్మిక్ ఎనర్జీనే ఈ అశ్వతత్వం అన్నమాట. ఈ అశ్వతత్వానికి మనం వచ్చేసి శ్వాసకు ప్రతీక. తర్వాత వచ్చేసి ఆ అశ్వానికి అశ్వానికి అలాగే గజాని అశ్వానికి మరియు అశ్వం తర్వాత ఒకానొక బ్యాండ్ మళ్ళా వస్తుంది. ఆ బ్యాండ్ వచ్చేసి ఏమో దాన్ని ఏమంటారంటే దానిపైన కూడా అలాగే అన్ని రకరకాల పూలు ఇవన్నీ డిజైన్ చేసి పెట్టి ఉంటారు. ఈ ఈ డిజైన్ వచ్చేసి ఏంటంటే ఈ డిజైన్ ఈ ఈ డిజ ఈ డిజైన్ వచ్చేసి ఏంటంటే మనకు ఇది అంటే ఆ యొక్క శ్వాస అనేది ఆ శ్వాస అనేది మనకు జీవరూపాన్ని దాలుస్తుందన్నమాట. అప్పటి వరకు రూపం లేనటువంటి హంస కానీ, క్షమించ రూపం లేనటువంటి సింహం కానీ, రూపం లేనటువంటి గజం కానీ రూపాన్ని దాలుస్తాయన్నమాట. ఎప్పుడు ఈ యొక్క ప్రాజాపత్యం అనేటువంటి లేయర్లో, ప్రజాపత్యం అంటే అక్కడి అక్కడి నుంచి రకరకాల ప్రజలు వస్తారన్నమాట. ఆ ప్రజలు వచ్చేసి కేవలము భారతదేశము లేకపోతే ఏదో భూలోకానికి సంబంధించిన ప్రజలు మాత్రమే కాదు, అనేక లోక ఊర్ధ్వలోకాలకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి ప్రజలందరినీ ఆ యొక్క శిల్పకళలలో వాళ్ళు చెప్పారన్నమాట. అలాగే మనం యక్షలు, రాక్షసులు, కిన్నెరలు, అలా రకరకాలుగా ఎన్ని జాతులు అయితే మానవ జాతులు వాళ్ళందరూ కూడా మానవులే అన్నమాట. యక్షులు, రాక్షసులు, మా ఆ మానవులు వాళ్ళు కాకపోతే మన యొక్క మానవ స్థాయి కంటే వాళ్ళు కొంచెం అడ్వాన్స్డ్ అనమాట. వాళ్ళకు కొన్ని రకాలైనటువంటి సిద్ధులు, ఇటువంటి అన్ని శక్తులు అవన్నీ ఉంటాయి. కానీ మానవుడికి త్రీ డైమెన్షనల్ త్రీ డైమెన్షనల్ సిద్ధి మాత్రమే ఉంది. కానీ ప్రస్తుతానికి ఇప్పుడు ఫిఫ్త్ డైమెన్షన్లోకి భూలోకం అనేది ప్రవేశించింది కాబట్టి మనము సెల్ ఫోన్లు, అలాగే ఇంటర్నెట్, ఇటువంటి విషయాలన్నింటినీ మనము ఉపయోగించగలుగుతున్నాము. కానీ ఈ సిద్ధులకు వీళ్ళ యక్షులకు వీళ్ళ వీళ్ళందరూ కూడా సాధారణ మానవులే, మనలాంటి మానవులే. కాకపోతే వాళ్ళకు కొన్ని ఎక్స్ట్రా పవర్స్ ఉంటాయి. దానికి కారణం ఏంటంటే వాళ్ళ యొక్క పుణ్యశక్తి. ఆ పుణ్యశక్తి క్షీణిస్తానే మళ్ళా మానవులుగా వాళ్ళు వాళ్ళు మళ్ళీ జన్మి భూలోకంలో జన్మించాల్సి ఉంటుంది. అలాగే మనంగానే ఇంకా తర్వాత ప్రజల తర్వాత దానిపైన వచ్చేసి ఇంకొక ఒక జీవి అనేది ఉంటుంది. ఆ యొక్క ప్రజలకు మరియు ప్రజలకు మరియు దేవతలకు మధ్యలో ఒకానొక జీవి అనేది ఉంటుంది. ఆ జీవి యొక్క ఎలా ఉంటు ఆ జీవి ఎలా ఉంటుందంటే ఏడు రకాల జీవుల యొక్క కాంబినేషన్లో ఆ జీవి అని అంటారు. ఆ జీవి ఉంటుంది. దాని పేరు మకరం అని వాళ్ళు స్థానికంగా పిలుస్తారు. దాని యొక్క తోక వచ్చేసి నెమలి పింఛం వలె ఉంటుంది. దాని యొక్క కాళ్ళు వచ్చేసి సింహం వలె ఉంటాయి. దాని యొక్క శరీరం మొండెం వచ్చేసి శరీరం వచ్చేసి ఇది పందిలాగా ఉంటుంది, అంటే వరాహం అన్నమాట. దాని యొక్క నాలుక వచ్చేసి టంగ్ అంటే నాలుక వచ్చేసి పాములాగా ఉంటుంది, అంటే ద్వంద్వల ద్వంద్వ నీతితో ఉంటుంది. అలాగే దాని యొక్క నోరు వచ్చేసి చూసేదానికి ముసలిలాగా ఉంటుంది. ఆ నోరును దృష్టిలో పెట్టుకొని వాళ్ళు వరాహం నోరుని దృష్టిలో పెట్టుకొని మకరం అని అన్నారు. దాని చెవులు వచ్చేసి ఎద్దులు లేదా ఆవులు లాగా ఉంటాయి. దాని యొక్క కన్నులు వచ్చేసి ఏ ఏనుగులాగా ఏనుగు యొక్క కన్నుల్లాగా ఉంటుంది. దీని యొక్క అర్థము ఏమిటంటే నేను బాగా పరిశీలించిన పరిశీలించినంత వరకు నేను నాకు అర్థమైనంత వరకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, కన్నులు అంటే మన యొక్క దృష్టి అనేది బాహ్య దృష్టి. కన్నుల గురించి చెప్పినప్పుడు బాహ్య దృష్టి గురించి చెప్తున్నారు. తర్వాత చెవులు, కన్నులు చిన్నదాన్ని ఏ జీవుల అంత పెద్ద జీవికైనా కన్నులు వచ్చేసి చిన్నవిగా ఉంటాయి ఏనుగుకి. అలాగే చెవులు వచ్చేసి ఇయర్స్ అంటే చెవులు వచ్చేసి వాళ్ళ ఆవులాగా కానీ ఎద్దులాగా కానీ ఉంటాయన్నమాట. రిక్కించి చెవులు రిక్కించి వినడంలో ఆవులు మరియు ఎద్దులు అనేటివి చాలా దానికి ప్రతీక. అంటే శ్రద్ధగా శ్రద్ధ శ్రద్ధాభక్తులతో కూడి ఉండాలి అని అంటే ఎవరైనా ఏదైనా ఒక విషయం చెప్తే ఆ యొక్క చెవులు అనేటివి పొడుగుగా ఉంటాయి. దాన్ని దీర్ఘంగా దృ దీర్ఘదృష్టితో శ్రద్ధగా వినాలి అనే దానికి ప్రతీకగా ఇది చెప్పారు. అలాగే పాము నాలుకలు అన్నారు. పాము నాలుకలు అంటే మనం మనం చెప్పే ప్రతి ఒక్క మాలిక ప్రతి ఒక్క మాట కూడా నాలుకలు ద్వంద్వ రూపంలో ఉంటాయి కాబట్టి దానికి ప్రతీకగా అది పెట్టారనమాట. సింహం యొక్క కాళ్ళు అన్నారు. సింహానికి ఒకానొక ప్రత్యేకమైన గుణం ఉంటుందన్నమాట. ఆ ఆ గుణం ఏమిటంటే ఎన్ ఒక కుందేలును వేటాడాలన్నా కానీ అది అంతే బలం ఉపయోగిస్తుంది. ఒక ఏనుగుని వేటాడాలన్నా కానీ అంతే బలం ఉపయోగిస్తుంది. కాబట్టి మన యొక్క ఒకానొక ప్రతి ఒక్క.